రంపచోడవరం డివిజన్ పోలీస్ అమరవీరుల దినోత్సవం సందర్భంగా పోలీస్ రక్తదాన శిబిరం. రంపచోడవరంలో పోలీస్ అమరవీరుల దినోత్సవం సందర్భంగా డీఎస్పీ ప్రశాంత్ కుమార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరం. డీఎస్పీ ప్రశాంత్ కుమార్ మాట్లాడుతూ పోలీసుల సమాజంలో ఒక భాగమని, సమాజ శ్రేయస్సు కోసం అహర్నిశలు పోలీస్ సిబ్బంది కృషి చేస్తూ ఉంటారని, పోలీసు ఎల్లప్పుడూ లా అండ్ ఆర్డర్ సంరక్షించడమే కాదు సమాజ సేవలో కూడా ముందుంటారు అనే దానికి ఈ రక్తదాన శిబిరం ఒక నిదర్శనమని ఆయన అన్నారు. గిరిజన ప్రాంతంలో రక్తం అనేది చాలా విలువైనదని, రక్తహీనతతో ఎంతో మంది అవస్థపడుతూ ఉంటారని, ఈ రక్తదాన శిబిరాల వల్ల ప్రాణాపాయ స్థితిలో ఉన్న రోగులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఉద్దేశంతో పోలీస్ ఆధ్వర్యంలో ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన అన్నారు. సమాజ సేవ కోసం రక్తం చిందించే పోలీసులు రక్తదానం చేయడం ఎంతో హర్షణీయమని ఆయన అన్నారు. ఈ రక్తదాన శిబిరంలో పోలీస్ సిబ్బంది మరియు రంపచోడవరం మీడియా మిత్రులు తమ వంతుగా రక్తదానం చేయడం జరిగిందని తెలిపారు.
ఆ, అందరికీ నమస్కారం అండి. ఈ రంపచోడవరం పరిధిలో పోలీస్ అమరవీరుల దినోత్సవం సందర్భంగా ఆ, పోలీస్ వారి ఆధ్వర్యంలో ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. సో బ్లడ్ డొనేషన్ క్యాంప్లో భాగంగా పోలీస్ వారు అండ్ స్వచ్ఛందంగా వచ్చిన ప్రజలు, మీడియా మిత్రులు కూడా బ్లడ్ ఇప్పుడు డొనేట్ చేస్తున్నారు. ఆ, ఈ పోలీస్ వారోత్సవాల్లో అమరవీరుల దినోత్సవం అన్నది మేము వారం రోజులుగా జరుపుకుంటూ వస్తున్నాం. ఇందులో చాలా కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాం. ఆ, కొన్ని కార్యక్రమాలుగా నిన్న టూ కే రన్ పెట్టడం జరిగింది, క్యాండిల్ ర్యాలీ పెట్టడం జరిగింది, ప్లెజ్ తీసుకోవడం, ఇలా చాలా కార్యక్రమాలు చేసుకుంటూ చివరిగా ఎస్సే కాంపిటీషన్స్ పెట్టడం జరిగింది. చివరికి ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం జరిగింది. సో బ్లడ్ డొనేషన్ క్యాంప్లో పోలీసులు మేము ఆ, ముందు బ్లడ్ ఇచ్చి ఆ తర్వాత ప్రజలను కూడా స్వచ్ఛందంగా బ్లడ్ ఇవ్వమని కోరడం చేస్తున్నాం. ఆ, పోలీసు వారు ఆ, కేవలం సమాజంలో లా అండ్ ఆర్డర్ని పరిరక్షించడం మాత్రమే కాదు, సమాజ సేవలో కూడా ముందుంటారు. ఎందుకంటే సమాజ హితం పోలీసుల హితం. సమాజంలో ఆ, ఎటువంటి నీడ్ ఉన్నా కూడా, ముఖ్యంగా మన ఏజెన్సీ ఏరియాల్లో బ్లడ్ అనేది ఆ, చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలా మంది ఎనిమిక్గా ఉంటారు, రక్తహీనత ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, రక్తం సరిగ్గా లేక ఇబ్బందులు పడే బాలింతలు చాలా మంది ఉంటారు డెలివరీ టైంలో. కాబట్టి ఈ ఏరియాలో మేము బ్లడ్ ఇవ్వడం అనేది ఆ, చాలా హెల్ప్ అవుతుంది వాళ్ళందరికీ కూడా. అండ్ ఇక్కడ జరిగే యాక్సిడెంట్ సంఖ్య కొంచెం ఉంటుంది, దానివల్ల కూడా. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము బ్లడ్ ఇవ్వడమే కాకుండా ప్రజల నుంచి కూడా ఆ, రక్తదానాన్ని మేము ప్రమోట్ చేయడం వల్ల ఇక్కడ ఉన్న చుట్టూ రంపచోడవరం అండ్ ఏజెన్సీ ప్రాంతాల్లో ఆ, ఈ రక్త కొరత కొంతవరకు తగ్గుతుందని కూడా మేము ఆలోచిస్తున్నాం, అనుకుంటున్నాం. సో ఇందులో భాగంగానే ఈ పోలీస్ వారోత్సవాలు ఈ రోజుతో ఆ, అమరవీరుల దినోత్సవం అనేది ప్రోగ్రామ్ ఈ రోజు last program with this blood donation. ఈ బ్లడ్ డొనేషన్ మీద ఉన్న చాలా మందికి ఉన్న అపోహలు ఏంటంటే బ్లడ్ డొనేషన్ ఇస్తే వీక్ అయిపోతాం, బ్లడ్ డొనేషన్ ఇస్తే ఆరోగ్యం పాడైపోతుంది అనుకుంటారు. కానీ ఇది విరుద్ధం. దీని విరుద్ధంగా బ్లడ్ డొనేషన్ ఇస్తేనే మనం ఎక్కువ ఆరోగ్యంగా ఉంటాం అన్న విషయం కూడా ప్రజలు గమనించాలి. ప్రజలు గమనించి బ్లడ్ డొనేషన్ ఇద్దాం.
అండ్ ఫైనల్గా చెప్పేది ఏంటంటే, సమాజంలో లా అండ్ ఆర్డర్ కోసం రక్తాన్ని చిందించే పోలీసులు సమాజ శ్రేయస్సు కోసం రక్తదానం కూడా చేస్తుంటారు. అందుకే అమరవీరుల దినోత్సవం భాగంగా ఇది చేస్తున్నాం. ఇదే కాకుండా ఎవ్రీ ఫోర్ మంత్స్కి ఒకసారి, సిక్స్ మంత్స్కి ఒకసారి కూడా మేము బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెడదాం అనుకుంటున్నాం. సంవత్సరానికి ఒకసారి మాత్రమే కాకుండా మా రంపచోడవరం పోలీస్ ఆ, వారి తరపు నుంచి ఆ, ప్రతి ఫోర్ మంత్స్ are six మంత్స్కి ఒకసారి బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టి మళ్ళీ నెక్స్ట్ టైం కూడా మేము బ్లడ్ డొనేషన్ ఇద్దాం అనుకుంటున్నాం. Thank you.